చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఆ కుటుంబ సభ్యులు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎలాంటి హానికర పదార్థాలను వారి దగ్గరలో కూడా ఉంచారు. తల్లి అయితే మరీ ఎక్కువ జాగ్రత్తగా ఉంటూ బిడ్డను కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. కానీ మనం ఇప్పుడు చూడబోయే ఓ తల్లి మాత్రం కర్కశంగా ప్రవర్తించింది. ఇంట్లో మిగిలిపోయిన మాత్రలు తీసుకువచ్చి ఏడాది వయసున్న తన బిడ్డతో తినిపించింది. పిచ్చితో ఏమీ ఆ తల్లి అలా చేయలేదు. కావాలని తెలిసి ఆ దారుణానికి ఒడిగట్టింది. ఈ కథ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తల్లిగా మారిన ప్రతి అమ్మాయి మొదటి రోజు నుంచి తన బిడ్డను ఏమీ కాకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. చిన్నారికి ఎలాంటి గాయాలు కాకుండా చూస్తుంది. ఒకవేళ బిడ్డకి ఏమైనా హానికర పదార్థాలు తింటే కన్నీరు కారిస్తూ మరీ వెంటనే ఆసుపత్రికి వెళ్లి బిడ్డ ప్రాణాలు కాపాడుకుంటుంది. ఇవన్నీ మనం రోజు చూస్తూనే ఉంటాం. కానీ మనం ఇప్పుడు చూడబోయే ఓ తల్లి మాత్రం ఆరోగ్యంగా ఉన్న తన ఏడాది బిడ్డకి కావాలని రోగం తెప్పించింది. ముఖ్యంగా ఇంట్లో మిగిలిపోయిన మాత్రలు తినిపించి అనారోగ్యం పాలు చేసింది. ఆపై ఆసుపత్రికి తీసుకువెళ్లకుండా అద్భుతమైన సినిమా కథ అల్లింది. ఆ పూర్తి వివరాలేంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఆస్ట్రేలియాకు చెందిన ముప్పై నాలుగేళ్ల సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కు ఏడాది వయసున్న ఓ బిడ్డ ఉంది. మొదటి నుంచి సదరు మహిళకు సోషల్ మీడియా అంటే చాలా ఇష్టం. నిత్యం అనేక రకాల పోస్టులు పెడుతూ లైక్లు, కామెంట్లు, షేర్ల కోసం ఆత్రంగా ఎదురుచూస్తూ ఉంటుంది. అలాగే ఎక్కువ ఫాలోవర్లను పొందేందుకు అనేక రకాల స్టంట్ చేస్తుంది. అయితే తాజాగా ఈమె ఓ దారుణానికి పాల్పడింది. ముఖ్యంగా ఫాలోవర్లలో పాటు ఎక్కువ మొత్తంలో డబ్బులు సంపాదించాలని ఏడాది వయసున్న తన కూతుర్ని రంగంలోకి దింపింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి అక్టోబర్ నెలల మధ్యలో ఇంట్లో మిగిలిపోయిన అనేక రకాల మాత్రలను బిడ్డకు తినిపించి ఆమెకు లేని రోగాన్ని వచ్చేలా చేసింది. ముఖ్యంగా బిడ్డ శరీరంపై వచ్చిన దద్దుర్లు, ఇతర ఇన్ఫెక్షన్లను ఫోటోలుగా తీసి సోషల్ మీడియాలో పెట్టింది. తన బిడ్డ ఆరోగ్యం బాగాలేదని తీవ్ర అనారోగ్యానికి గురైందంటూ వెల్లడించింది. ఆసుపత్రికి తీసుకువెళ్తే వైద్యులు ఓ పెద్ద రోగం వచ్చిందని చెప్పారంటూ ఆ వైద్య ఖర్చులు భరించే స్తోమత తనకు లేదంటూ చెప్పింది. ఈ క్రమంలోనే తన ఫాలోవర్లను సాయం చేయవలసిందిగా కోరింది. అయితే ఆమె చేసిన పోస్టులు చూసి నెటిజన్లు నిజంగానే చిన్నారి ఆరోగ్యం బాగాలేదని భావించి విరాళాలు ఇవ్వడం ప్రారంభించారు. ఇలా ఇప్పటివరకు ఆ మహిళకు మొత్తంగా ముప్పై ఏడు వేల మూడు వందల డాలర్ల విరాళాలు వచ్చాయి. ఈ క్రమంలోనే చిన్నారి ఆరోగ్య పరిస్థితి క్షీణించగా సదరు మహిళ ఇటీవల బిడ్డను ఆసుపత్రిలో చేర్పించింది. పరీక్షణ వైద్యులు ఆ బిడ్డకు ఎవరో అనేక రకాల మాత్రలు తినిపించినట్లు గుర్తించారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇలా రంగంలోకి దిగిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఈ క్రమంలోనే బిడ్డ తల్లిని విచారించగా ఒక్కోసారి ఒక్కోలా సమాధానాలు చెప్పింది. అనుమానం వచ్చిన పోలీసులు తమదైన స్టైల్లో విచారించగా తానే డబ్బుల కోసం ఇదంతా చేసినట్లు ఒప్పుకుంది. అనంతరం పోలీసులు ఆమె సోషల్ మీడియా అకౌంట్ను పరిశీలించగా ఆమె చెప్పింది నిజమేనని గుర్తించారు. డబ్బుల కోసం కన్నబిడ్డ ఆరోగ్యాన్ని నాశనం చేసిందని తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ప్రస్తుతం ఆమె అరెస్టు చేసిన పోలీసులు మరికొన్ని రోజుల్లో కోర్టులో హాజరుపరచనున్నారు.